ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం సంబంధించి కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల అయితే చాలామంది డబ్బులు పడలేదని చెప్తున్నారు. నిజానికి మాకు కరెంటు బిల్లు ఎక్కువ రాలేదు, కానీ అలా కరెంటు బిల్లు అయితే చూపిస్తోంది చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వీడియో పూర్తిగా చూస్తుండండి. అంటే వీడియోలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. సగం వీడియో లేదా స్కిప్ చేసి చూసేసి అది చెప్పలేదు అంటున్నారు. అలా కాదు, వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో దాన్ని బట్టి మీకు ఎలా చేయాలనేది అయితే అర్థమవుతుంది. సో వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దానివల్ల ఏంటంటే నేను నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా కూడా చాలా మంది మిస్ అవుతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే మిగిలిన వారికి కూడా ఇన్ఫర్మేషన్ పడుతుంది. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పొద్దుట పెట్టిన వీడియోలో కూడా ఇక్కడైతే కామెంట్ చేస్తారు, మాకు ముగ్గురు పిల్లలు ఒక్కరికి కూడా పడలేదు, కరెంటు బిల్లు ఎక్కువగా చూపించారు, అది జూన్ నెలలో వచ్చిందని అన్ఎలిజిబుల్ లిస్ట్లో పెట్టారంటున్నారు. అన్నీ చెప్తున్నారు, బట్ కరెంటు బిల్లు గురించి చెప్పడం లేదు. ఇంకొక ఆయన కామెంట్ చేశారు, కిషోర్ గారు అని చెప్పేసి. అలా మరొకరు కరెంటు బిల్లు కోసం ఒకసారి వీడియోలో చెప్పండి. మరి ఇంకొకరు కూడా చేశారు, నాది కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పేసి. 300 యూనిట్స్ కరెంటు బిల్లు చూపిస్తుంది, ఏం చేయాలి చెప్తారా? ఇలా కరెంటు బిల్లు గురించి అయితే ఇంకా చాలా కామెంట్లు అయితే వచ్చాయి. నెక్స్ట్ కామెంట్, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఇవ్వలేదు. ఇక్కడ ఎవరో సెంట్రల్ రైల్వే జాబ్ చేసేవారు పిల్లలకి వస్తుంది, రాదండి. Railway job, central government job కానీ స్టేట్ గవర్నమెంట్ జాబ్ అయినా కూడా రాదు. సో ఇప్పుడైతే ఒకసారి కరెంటు బిల్లు ఎవరికి ఎక్కువ వచ్చింది ఏంటి దాన్ని బట్టి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేసినట్టు చూపిస్తే కనుక మనకి అమ్మఒడి సంబంధించి తల్లికి వందనం డబ్బులు అయితే పడలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చేయాలో ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో ఒకసారి లైక్ చేయండి. పొద్దుటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఒక 20 టైప్స్ ఆఫ్ గ్రీవెన్స్ అయితే మీరు మళ్ళీ రేస్ చేసుకోవచ్చు. అంటే ఈ కారణాలన్నిటికీ రీఅప్లై చేసుకోవచ్చు. అందులో ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా ఉంది. ఇక్కడైతే చెప్తున్నారు కదా, ఎలక్ట్రిసిటీ బిల్లుకి సంబంధించి కూడా ఆప్షన్ అయితే ఇచ్చారు. దానికి మీరు ఏం చెయ్యాలి అంటే కనుక మీరు ఏదైతే మీకు కరెంటు బిల్ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉందో ఆ కరెంటు బిల్లుకి సంబంధించి మీకు ఏ బిల్లు అయితే చూపిస్తుందో ఆ బిల్లుకి సంబంధించి ఒక 6 నెలల కరెంటు బిల్లుని అయితే కనుక మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకుని ఆ బిల్లులు జెరాక్స్ తీసి వాళ్ళకి ఇచ్చారంటే కనుక వాళ్ళకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఇవ్వండి. 6 నెలల కరెంటు బిల్లు తీసుకొని మీరు గ్రామ వార్డు సచివాలయాలు 6 నెలల కరెంటు బిల్లు మాకెక్కడ వస్తుందంటే మళ్ళీ కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాల అనుకోవచ్చు. ఏం అక్కర్లేదు, మీ ఫోన్లోనే మీరు తీసుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో చెప్తాను, ఒకసారి చూడండి, కంప్లీట్గా చూడండి. ఇప్పుడు సగం చూసి మళ్ళీ వెంటనే ఫోన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి చూస్తే సగం సగం అర్థమవుతుంది. పూర్తిగా చూడండి. మీ ఫోన్లో కానీ లేదా గూగుల్లో కానీ మీరు ఏపీ ఈపీడీసీఎల్ అని అయితే టైప్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఏపీ ఈపీడీసీఎల్ అని అయితే టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ అయితే వస్తుంది. ఇది క్లిక్ చేసినట్లయితే కనుక మీకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి విద్యుత్ పంపిణీకి సంబంధించి పూర్తి వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు చేయవలసింది వ్యూ బిల్. ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడ మీకు ఇదిగోండి వ్యూ బిల్ అని మీకు ఆప్షన్ అయితే ఇస్తారు. లాగిన్కి కింద ఉంది ఇక్కడ. ఈ వ్యూ బిల్ క్లిక్ చేయండి. ఈ వ్యూ బిల్ క్లిక్ చేస్తే కనుక మీకు సంబంధించిన కరెంటు బిల్లు నెంబర్ అయితే కనుక ఇక్కడ టైప్ చేయమంటుంది. లేదా మీ మొబైల్ నెంబర్ టైప్ చేసినా పర్వాలేదు. అంటే మీ mobile number current bill link అయ్యి ఉంటే ఈ నెంబర్ టైప్ చేయొచ్చు. లేదంటే కనుక మీ యొక్క సర్వీస్ నెంబర్ ఏదైతే ఉంటుందో కరెంట్ సర్వీస్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత కింద క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. క్యాప్చా కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఒకసారి చూద్దాం. అది ఎంటర్ చేసి మీకు సబ్మిట్ చేసి చూపిస్తాను. సబ్మిట్ చేస్తే ఆ డీటెయిల్స్ సబ్మిట్ చేసి అనేది రీడ్ అయ్యి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఎదర ఇంకా పైన కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, పేర్లన్నీ కూడా, ఆ సర్వీస్ ఎవరి పేరు మీద ఉంది ఏంటి అన్ని డీటెయిల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి ఆ డీటెయిల్స్ అన్ని. తర్వాత ఇక్కడైతే చూడండి కన్జంప్షన్ అండ్ పేమెంట్ హిస్టరీ అని ఉంటుంది. సెండ్ my latest bill కానీ లేదంటే కనుక కన్జంప్షన్ ఆఫ్ పేమెంట్ హిస్టరీ అని ఒక ఆప్షన్ ఇస్తారు ఇక్కడ. ఇదైతే క్లిక్ చేయండి. మీరు ఈ ఆప్షన్ మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మీకు సంబంధించి ఆ సర్వీస్ నెంబర్కి సంబంధించి టోటల్ హిస్టరీ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఏప్రిల్ నెల బిల్లు, మే నెల బిల్లు, జూన్ నెల బిల్లు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. లేదు మనకి ఇంకా 6 నెలల బిల్లు కావాలి అనుకుంటే కనుక, అంటే కనీసం ఒక 6 నెలల బిల్లు అయితే యావరేజ్గా అడుగుతారు. కొంచెం పైన చూస్తే ఇక్కడ సంవత్సరం అయితే కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. 24, 25 సంవత్సరంలో బిల్లులు కూడా మీకు అయితే రావడం జరుగుతుంది. 25 సంవత్సరం లేదంటే కనుక 25 పూర్తి సంవత్సరం సంబంధించి బిల్లులు రావడం జరుగుతుంది. చూసారు కదా, మొత్తం ఏప్రిల్ 24 నుంచి May, June, July, August, September, October ఇలా మీరు ఎన్ని నెలల బిల్లు కావాలంటే అన్ని నెలల బిల్లు కూడా తీసుకోవచ్చు. ఈ బిల్ అని ఇక్కడ ఉంటుంది. ఇది క్లిక్ చేశారంటే కనుక మీకు బిల్లు డౌన్లోడ్ అయిపోతుంది. ఈ పక్కన ఆప్షన్ ఇచ్చారు కదా, ఈ బిల్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. జస్ట్ ఒక మార్చిలో బిల్లు కావాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే టోటల్ బిల్ అంతా కూడా చక్కగా డౌన్లోడ్ అయిపోతుంది. బిల్లు డీటెయిల్స్, అమౌంట్ ఎంత, అన్ని వివరాలు కూడా వచ్చేస్తాయి. ఇది ప్రింట్అవుట్ తీసుకోండి. ఇలా ప్రతి నెలది ఒక 6 నెలది ప్రింట్అవుట్ అయితే ఇది ఫోన్లో సేవ్ చేసుకుని దగ్గరలో జిరాక్స్ షాప్లో ఎక్కడైనా మీరు ప్రింట్అవుట్ తీసుకున్నట్లయితే కనుక, ఏది మీకు నిజంగా 300 యూనిట్లు దాటి రానట్లయితే, రాకుండానే అందులో చూపించినట్టయితే కనుక ఈ బిల్లు తీసుకొని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఒక 6 మంత్స్ సంబంధించి బిల్స్ తీసుకెళ్ళండి. చూపించినట్టుగా మీకు అవసరమైతే ఇవన్నీ ఫ్రీ డౌన్లోడే కాబట్టి మీరు చేసుకోండి. మహా అయితే కనుక మీరు ప్రింట్అవుట్స్ తీయించుకోవచ్చు ఒక 5, 6, 7. మీరు ఏ నెల నుంచి కావాలంటే April, May, June, July, August, September మొత్తం అన్నికి సంబంధించి ప్రింట్అవుట్లు అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ రిసిప్ట్లు ప్రింట్అవుట్ తీయించుకోండి. దగ్గరలో జిరాక్స్ షాప్ తీసుకెళ్తే తీసిస్తారు మొబైల్ ద్వారా. మీరు ఈ బిల్స్తో పాటు ఖచ్చితంగా తీసుకువెళ్ళవలసినవి, మీరు గ్రీవెన్స్ రేస్ చేసుకోవాలంటే, అంటే మళ్ళీ రీఅప్లైకి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే తల్లి యొక్క అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డుల జిరాక్స్లు తీసుకువెళ్ళండి. అలాగే మొబైల్ నెంబర్, పనిచేసే mobile number, bank account xerox కూడా పట్టుకెళ్ళండి. అన్నీ తిరిగి మళ్ళీ రీఅప్లై చేస్తారు. పొరపాటున మీకు రావడం జరిగింది కాబట్టి అవి చెక్ చేసి అవన్నీ కూడా రీఅప్లై అయితే చేస్తారు.
అలాగే 1వ తరగతి చదివే పిల్లలకి ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. 1వ తరగతికి వెళ్ళే పిల్లలకి ఇవ్వరు. అలాగే 10వ తరగతి పూర్తయి ఇంటర్లో చేరే పిల్లలకు కూడా ఇవ్వరు. ఎప్పుడు ఇవ్వరు అంటే ఈ నెలలో ఇవ్వరు, వచ్చే నెలలో ఇస్తారు. వారందరికీ కూడా వచ్చే నెలలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా 1వ తరగతిలో జాయిన్ అయ్యే పిల్లలు ఈ నెల ఆఖరి వరకు కూడా జాయిన్ అవుతారు. సో ఈ నెల 26వ తేదీ వరకు కూడా, ఈ నెల 21 నుంచి 26వ తేదీ వరకు ఎవరెవరు జాయిన్ అవుతున్నారు మొత్తం అందరి నమోదు ప్రక్రియ కంప్లీట్ అయిపోతాయి కదా. స్కూల్స్లో అడ్మిషన్లు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లిస్ట్ తీసుకొని మొత్తం 30వ తేదీన వెలువడే తుది జాబితాలో వీళ్ళ పేర్లన్నీ కూడా ఈ నెలాఖరులో అయితే కనుక ఫైనల్ లిస్టులో పెడతారు. అందుకని 1వ తరగతిలో జాయిన్ అయ్యే పిల్లలు ఎవరికి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ తల్లికి వందనం డబ్బులు రావు. అలాగే కొత్తగా 10వ తరగతి పూర్తి ఇంటర్లో చేరే పిల్లల పేర్లు కూడా ప్రస్తుతం అర్హుల జాబితాలో కనపడవు. ఎందుకంటే వాళ్ళు బీటెక్లో జాయిన్ పాలిటెక్నిక్లో జాయిన్ అవుతారా ఇంకెక్కడైనా జాయిన్ అవుతారో తెలీదు. ఇంటర్లో జాయిన్ అయ్యారంటే కనుక వాళ్ళ డీటెయిల్స్ కూడా ఈ నెల 26వ తారీఖు వరకు చూసి వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని 30న అయితే ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఆ పేర్లు అవి చూసుకున్న తర్వాత జూలై 5 తర్వాత వీళ్ళందరికీ అమౌంట్లు అయితే డబ్బులు వేయడం జరుగుతుంది. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయ్యి సెకండ్ ఇయర్కి వచ్చేసిన వాళ్ళందరికీ మటుకు తల్లికి వందనం పథకం వర్తించదని చెప్తున్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి కూడా గమనించండి. ఇంటర్లో ఉన్న వాళ్ళకి ఓన్లీ ఫస్ట్ ఇయర్కి వాళ్ళు మాత్రమే పడతాయి, అది జూలై 5వ తారీఖు తర్వాత. ఒకవేళ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా మాకు డబ్బులు పడతాయా అంటే డబ్బులు పడవు. ఎందుకంటే వాళ్ళు విద్యా దీవెన పథకం కింద వస్తారు. అంటే వాళ్ళు చదివి మొత్తం ఫీజు రియంబర్స్మెంట్లోకి వెళ్ళిపోతుంది, ప్రభుత్వం ఫీజు కడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడవు. వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద అయితే డబ్బులు వస్తాయి. అది గత ప్రభుత్వం తల్లుల ఖాతాలో వేసేవారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా కాలేజీలకే వేస్తామని చెప్తున్నారు కూటమి ప్రభుత్వం. కొద్దిగా చూడాల్సి ఉంది, విద్యా దీవెనకి సంబంధించి కొంచెం అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. అలాగే చాలా వరకు ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. సో ఒకసారి గమనించండి, గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కొంతమందికి పేమెంట్ ఎలిజిబుల్ అని వచ్చి డబ్బులు పడకపోతే ఇవాళ కొంచెం సెకండ్ సాటర్డే అలా కొన్ని బ్యాంక్స్కి అయినా ఇబ్బంది ఉన్నా పడదు కాబట్టి రేపు కూడా డబ్బులు పడవు, ఎల్లుండి పడతాయి. మళ్ళీ సోమవారం నాడు అయితే పడడం జరుగుతుంది. వెయిట్ చేయండి కొంచెం. ఈకే not done KYC అంటున్నారు, అయితే కేవైసీ అప్డేట్ చేసుకోండి. కేవైసీ అప్డేట్ చేసుకుంటే పడుతుంది. అన్న ఇన్యాక్టివ్ వెంకీ అడుగుతున్నారు, అన్న ఇన్యాక్టివ్ అని వచ్చింది ఎలా యాక్టివేట్ చేయాలి చెప్పండి అన్న. ఎందుకు ఇన్యాక్టివ్ వచ్చింది అనేది రీజన్ ఉంటుంది. కరెంటు బిల్లా, ల్యాండ్ ఉందా, ఫోర్ వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇన్యాక్టివ్కి రీజన్ కనుక్కోవాలి. దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన పత్రాలు ఇచ్చి. అంతే తప్ప ఇన్యాక్టివ్కి డైరెక్ట్గా యాక్టివ్ చేయడానికి అవ్వదు, ఏ రీజన్ అనేది కనుక్కోవాలి. 6 years back returns వేశాను, బట్ ఇప్పుడు ఇన్ఎలిజిబుల్ వచ్చింది. ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసినా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టుగానే చూపించేస్తుంది. దానికి ఒకసారి గ్రామ వార్డు సచివాలయంలో కనుక్కోండి, వేరే ఆప్షన్ ఏమైనా ఉందేమో. ఈలోపు నాకు తెలిసినా నేను నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అన్న నాకు ఫోర్ వీలర్ ఉంది, my dear drill ఎవరు అడుగుతున్నారు. అన్న నాకు ఫోర్ వీలర్ ఉంది, కానీ నాకు అమౌంట్ రాలేదు అందుకని ఉందని. కానీ ఫోర్ వీలర్ మాకు లేదు, మా బ్రదర్కి ఉంది, వాళ్ళకి మ్యారేజ్ అయిపోయి సపరేట్గా ఉన్నారు, కాకపోతే హౌస్ హోల్డ్ మ్యాప్లో మా నేమ్ ఉంది, మాకు అమౌంట్ పడలేదు. దీనికి ఏదైనా ఆప్షన్ ఉందా? ఉంది. ఎందుకంటే ఫోర్ వీలర్కి సంబంధించి క్లియర్గా ఈ వీడియోలో 20 కారణాల వీడియోలో ఫోర్ వీలర్కి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలోనే. వీడియో పూర్తిగా చూడకుండానే మీరు కామెంట్ చేసినట్టున్నారు. సరే, వీడియో పూర్తిగా చూడండి. మీ డీటెయిల్స్ తీసుకొని ఫోర్ వీలర్ మీ పేరు మీద లేదంటే కనుక అక్కడ గ్రీవెన్స్ అప్లై చేయడానికి ఉంది. 3 రకాల ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్లో మళ్ళీ మీరు రీఅప్లై చేస్తారు. రీఅప్లై చేస్తే అది ఒకసారి ఆర్టీఓ నుంచి డేటా తెప్పించుకొని మరీ చెక్ చేసుకుంటారు. ఆర్టీఓ ద్వారా డేటా చెక్ చేసి మీకు ఎలిజిబుల్ లిస్ట్లో పెడతామంటున్నారు. ఒకసారి రీఅప్లై చేయండి. ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లడి ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి అక్కడ గ్రామ వార్డు సచివాలయంలో. సో వీడియో ఇప్పటికే పెద్దదైంది. నెక్స్ట్ దాంట్లో మరికొన్ని డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.